మన విక్టరీ venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో పండగ తీసుకొచ్చారనే చెప్పాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల సినీ ప్రేక్షకులు, ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథమే పడుతున్నారు. ఆల్మోస్ట్ ఈ సినిమా 1200కు పైగా థియేటర్స్ లో రిలీజ్ అయింది. ఏ ఒక్క థియేటర్ లో కూడా ఒక్క సీట్ కూడా ఖాళీ లేకుండా రిలీజ్ రోజు ఆల్మోస్ట్ అన్ని షోస్ కి 100% ఆక్యుపెన్సీ నమోదైంది. మన director Anil Ravipudi family audience pulse అయితే కరెక్ట్ గా పట్టుకున్నారు. ఏ సెంటర్స్ లో మాత్రమే కాకుండా బీసీ సెంటర్స్ లో కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్ అయితే రాబోతోంది. బెనిఫిట్ షోల నుంచి ఈ సినిమాకి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ తో పాటు ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నింటిలో ఇదే బెస్ట్ మూవీ అని ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ప్రశంసలు కూడా వస్తున్నాయి. ఇలాంటి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ తో స్టార్ట్ అయిన ఈ సినిమాకి మొదటి రోజు కేవలం మన 2 స్టేట్స్ లోనే 20 కోట్ల షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా ఓవర్సీస్ తో పాటు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగే బుకింగ్స్ ఉండటంతో డే 1 రోజు సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ దగ్గర 25 నుంచి 30 కోట్ల షేర్ ని సాధించే అవకాశం అయితే ఉంది. డే 1 రోజు 60 కోట్ల గ్రాస్ కలెక్షన్ అంటే మామూలు విషయం కాదు. మరో వారం రోజుల పాటు ఈ సినిమా దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించే అవకాశం ఉందని ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి వస్తున్న రెస్పాన్స్ చూస్తే అర్థమైపోతుంది. మన విక్టరీ venkatesh కి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఎలాంటి క్రేజ్ ఉందో ఈ సినిమాతో మరోసారి ప్రూవ్ అయింది. మన 2 స్టేట్స్ లో ఉన్న ఫ్యామిలీస్ మొత్తం కూడా ఈ సినిమా కోసం మాత్రమే ఎదురు చూశారు. ఆ క్రేజ్ కి తగ్గట్టుగానే ఈ సినిమా డే 1 రోజు మన విక్టరీ venkatesh కెరీర్ లోనే ఇప్పటి వరకు లేని విధంగా హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎపిక్ రికార్డుని క్రియేట్ చేయబోతోంది. మన సంక్రాంతికి వస్తున్నాం సినిమాని మీరు చూసి ఉంటే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.